అల్పపీడనం ప్రభావంతో కురుస్తున్న వర్షాలకు ఖమ్మం జిల్లాలో జనజీవనం స్తంభించిపోయింది. ఎడతెరపిలేని వర్షానికి వాగులు వంకలు పొంగి గ్రామాలకు రాకపోకలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. గ్రామాల్లో రోడ్లపైకి మోకాల్లోతు వరద నీరు చేరడంతో వాహనదారులు తీవ్ర అవస్థలు పడ్డారు. ఎర్రుపాలెం మండలం నరసింహాపురంలో ద్విచక్ర వాహనంపై వాగుదాటుతూ కొట్టుకుపోయారు ఒకరు. దీంతో చెట్టు పట్టుకుని ఉన్న వ్యక్తిని స్థానికులు మోకు సాయంతో ఒడ్డుకు చేర్చారు. గ్రామంలో వరద నీరు ఇళ్లలోకి చేరడంతో ప్రజలు అవస్థలు పడ్డారు. ఖమ్మం జిల్లాలోని కొనిజర్ల, కూసుమంచి, చింతకాని మండలాల్లో భారీ వృక్షాలు నేలకూలాయి. దీంతో విద్యుత్ స్తంభాలు విరిగి కరెంటు సరఫరాకు అంతరాయం ఏర్పడింది. దీంతో జిల్లాలో పలు మండలాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. మరో మూడు రోజుల పాటు వర్షాలు రానున్నాయని వాతావరణ శాఖ హెచ్చరికలతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులు హెచ్చరిస్తున్నారు.
ఈరోజు మరి కాదు, మరి మీ మున్సిపాలిటీ వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదా?
డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తన ఉమ్మడి కరీంనగర్ జిల్లా పర్యటనను అర్ధాంతరంగా ముగించుకుని మధిరకు వెళ్లారు. వర్షాల నేపథ్యంలో మరోవైపు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతులను ఉద్దేశించి మార్కెట్కు రైతులు ధాన్యాన్ని తీసుకురావద్దని సూచించారు. ఇక రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అత్యవసరమైతేనే ప్రయాణాలు చేయాలని, సాధ్యమైనంత వరకు రద్దు చేసుకోవాలని కోరారు. మరోవైపు రాత్రి నుంచి కురుస్తున్న వర్షాలకు కిన్నెరసానికి వరద నీరు ఉధృతి పెరిగింది. దీంతో ప్రస్తుత నీటి మట్టం నాలుగు వందల ఐదు అడుగులు ఉండగా మూడు గేట్లు ఎత్తి ఎనిమిది వేల క్యూసెక్కుల నీటిని కేటీఎఫ్ అధికారులు దిగువకు విడుదల చేశారు. మరో రెండు గేట్లు ఎత్తి అవకాశం ఉందని అధికారులు తెలిపారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు. ఇక సత్తుపల్లిలో బుగ్గపాడు వెళ్లే రహదారి అధికారులు మూసేశారు. పాలేరు, వైరా రిజర్వాయర్లను భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. మధిర నియోజకవర్గం మీనవోలు గ్రామం వద్ద వరద వాగులో ఆర్టీసీ బస్సు చిక్కుకుంది. దీంతో స్థానికులు రక్షించారు. ఇక ఖమ్మం నుంచి ఆంధ్రాకు వెళ్లాల్సిన పలు రహదారులు మూసేశారు. ప్రయాణికులను ప్రత్యామ్నాయ మార్గాల్లో వెళ్లాలని సూచించారు.
తొమ్మిదే అయింది మరి.